జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను వీలైనంత వేగంగా పూర్తి చేయాలని Supreme Court సిబిఐ కోర్టును ఆదేశించింది. రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై Supreme Court లో విచారణ జరిగింది. జగన్ అక్రమాస్తుల కేసుపై జరుగుతోన్న విచారణలో కాలయాపనపై జస్టిస్ సంజీవ్ ఖన్నా అసహనం వ్యక్తం చేశారు. సిబిఐ దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొన్న అంశాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయన్నారు. కోర్టు ఇచ్చిన ఆదేశాలు తప్పు అనేలా కాలయాపన చేస్తున్నారని, ట్రయల్స్ ముందుకు సాగకుండా డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ఇదే విచారణలో జాప్యానికి కారణమవుతుందని సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. జగన్ అక్రమాస్తుల కేసు వివరాలు, పురోగతిని Supreme Court కు నివేదిక ఇచ్చింది. డిశ్చార్జ్ పిటిషన్లు వేసి విచారణ ముందుకు సాగనివ్వట్లేదని తెలిపింది. ఈ కేసులో ఇప్పటికీ 39 క్వాష్, 95 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారని, ఈ పిటిషన్లపై తీర్పులిచ్చేలోపే జడ్జీలు బదిలీ అవుతున్నారని సిబిఐ అఫిడవిట్లో తెలిపింది. ఈ కేసులో ఉన్న నిందితులంతా శక్తివంతులే అని సిబిఐ తెలిపింది. క్వాష్ పిటిషన్లపై విచారణ సమయంలోనే 6 జడ్జీలు మారిపోవటం, రిటైర్ కావటం జరిగిందని రఘురామ తరపు న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని, ట్రయల్ ముందుకు సాగకుండా ఇది అడ్డంకిగా మారుతుందని న్యాయస్థానానికి సిబిఐ వివరించింది. దీంతో డిశ్చార్జ్ పిటిషన్లకు అసలు కేసులు ట్రయల్కు సంబంధం లేని వీలైనంత వేగంగా విచారణ పూర్తి చేయాలని Supreme Court ఆదేశించింది. తదుపరి విచారణను నవంబర్కు వాయిదా వేసింది. వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తు నానాటికి ఆలస్యమవుతోందని తెలంగాణ హైకోర్టు పర్యవేక్షణలో ఉన్న ఈ కేసు విచారణ ముందుకు సాగకుండా జగన్తో పాటు ఇతర నిందితులు వందల కొద్దీ డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారని వైసీపీ ఎంపీ రఘురామ గత ఏడాది Supreme Court లో పిటిషన్ వేశారు. ఈ కేసును విచారిస్తున్న హైదరాబాద్ సిబిఐ కోర్టు ఇప్పటికే 3000 సార్లు వాయిదా వేసిందని, జగన్ కేసుల్ని తెలంగాణ నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని రఘురామ కోరారు. జగన్ అక్రమాస్తుల కేసులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
రాజశేఖర రెడ్డి మరణం తర్వాత 2012లో జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడ్డాడన్న విషయం పైన అప్పట్లో కేసు నమోదైంది. జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా సుదీర్ఘకాలంగా 12 ఏళ్లుగా అది విచారణ జరుగుతూనే ఉంది వివిధ దశల్లో. అయితే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో విచారణ ఎందుకు ఆలస్యం అవుతుంది, దీన్ని త్వరితగతిన విచారణ పూర్తి చేయాలంటూ మాజీ ఎంపీ ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు Supreme Court లో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ పైన సిబిఐకి ఆదేశాలు ఇచ్చారు. అసలు ఈ కేసులో ఏం జరుగుతుందో అఫిడవిట్ దాఖలు చేయమంటూ గతంలో Supreme Court సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది. ఈ రోజు సిబిఐ దాఖలు చేసినటువంటి అఫిడవిట్ పైన Supreme Court లో విచారణ జరిగింది. ఈ సందర్భంగా సిబిఐ అఫిడవిట్ లో పేర్కొన్నటువంటి అంశాలను కొన్ని మనం గమనిస్తే, ఎప్పుడు ఏ కేసులో లేని విధంగా ఈ కేసులో ట్రయల్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ట్రయల్స్ ఆలస్యం అవడానికి ప్రధాన కారణం క్యాష్ పిటిషన్లు, డిస్మిస్ పిటిషన్లు. ఈ రెండు పిటిషన్లను పదే పదే వేస్తూ ఉండడం వల్ల వ్యక్తులు, అందువల్లే కేసు విచారణలో ఆలస్యం అవుతుందంటూ సిబిఐ Supreme Court కు దాఖలు చేసినటువంటి అఫిడవిట్లో పేర్కొంది. అంటే ఈ కేసులో జగన్ తో పాటు ఇంకా అనేక మంది నిందితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా అంటే క్యాష్ పిటిషన్ దాఖలు చేస్తారు మొదట. అంటే అసలు మా పైన పెట్టినటువంటి ఆరోపణలే అసత్యము, వీటిని కొట్టేయండి అంటూ క్యాష్ పిటిషన్ దాఖలు చేయడం, అది డిస్మిస్ అయితే మళ్ళీ డిస్మిస్ పిటిషన్ ఒకటి చేయడం. అంటే ఈ కేసులో మా ప్రమేయం లేదు, మా వరకు మా పేరును ఇందులో తొలగించండి, మమ్మల్ని తప్పించండి అంటూ మరో పిటిషన్ వేయడం. ఇప్పటికే 39 క్యాష్ పిటిషన్లతో పాటు 95 డిస్మిస్ పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్లు ఇందులో దాఖలయ్యాయి. అంటే ఈ కేసులో ఉన్నటువంటి నిందితులందరూ కూడా అత్యంత ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వ్యక్తులు, పెద్ద స్థాయి వ్యక్తులు కాబట్టి వాళ్ళు పదే పదే ఈ పిటిషన్ల ద్వారా కోర్టును ఆశ్రయించడం ద్వారా ఈ కేసు విచారణ పురోగతి సాధించట్లేదు, అందుకే ఆలస్యం అవుతుంది, ఇవి ప్రతిబంధకాలుగా మారుతున్నాయి అంటూ Supreme Court తన విచారణలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను Supreme Court దృష్టికి తీసుకెళ్లారు. ఇదొక కారణమైతే ఇప్పటి వరకు ఈ కేసు, ఈ ట్రయల్స్, ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్యాష్ పిటిషన్లు, ట్రయల్స్ జరుగుతున్న సందర్భంలో 6 మంది జడ్జీలు ఆల్రెడీ బదిలీ కావడం కానీ వాళ్ళు రిటైర్డ్ అవ్వడం కానీ జరిగింది. కాబట్టి ఒక కేసులో విచారణ చేస్తున్నటువంటి జడ్జి రిటైర్డ్ అయినా బదిలీ అయినా కూడా మళ్ళీ ఆ కేసును కొత్తగా వస్తున్నటువంటి జడ్జి మొదటి నుంచి వినాల్సిన అవసరం ఉంటది. కాబట్టి ఈ కారణాల వల్లే ఆలస్యం అవుతుంది అంటూ Supreme Court పేర్కొంది. అయితే చివరిగా ఈ రఘురామకృష్ణంరాజు తరపున పిటిషన్ వేసినటువంటి లాయర్ వినిపిస్తున్నటువంటి వాదనల ప్రకారము ఇప్పటికే 3000 సార్లు ఈ కేసు విచారణ వాయిదా పడింది. తెలంగాణ హైకోర్టు ఆధ్వర్యంలో హైకోర్టులో జరుగుతున్నటువంటి ఈ విచారణకు సంబంధించి 3000 సార్లు ఒక కేసు వాయిదా పడుతూ వచ్చిందంటే ఈ విచారణలో ఎందుకింత జాప్యం జరుగుతుంది? ఖచ్చితంగా దీన్ని మరో రాష్ట్ర హైకోర్టుకు బదిలీ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని త్వరగా పూర్తి చేయడం కోసం సిబిఐకి ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఆయన రఘురామకృష్ణంరాజు తరపు లాయరు Supreme Court లో ఈ రోజు తన వాదనలు వినిపించారు. మొత్తం మీద ఇరువురి వాదనలు విన్నటువంటి Supreme Court ఈ కేసు విచారణను నవంబర్ నెలకు వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Sudarshan.